ఫస్ట్ సినిమా మీకు మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది కాబట్టి మీకు ఇంకా చేయాలనిపించింది. ఇప్పుడు in case if you face in the bad experience, continue అయ్యేవారా?
It depends upon the experience. నాకు ఫస్ట్ సినిమా కూడా it's a random opportunity because of the friend reference వల్ల తనకి కావాల్సి వచ్చింది కాబట్టి, okay, for my friend I wanted to do. Okay, cinema అంటే ఇలా ఉంటుందా, బిహైండ్ the camera ఇన్ని కష్టాలు ఉంటాయా, like they take so much of pain to make a movie అనేది ఒక ఎక్స్పీరియన్స్ లాగా అనిపించింది. కానీ going ahead I'll be taking it as a profession అని ఎప్పుడూ అనుకోలేదు, because my aspirations were totally different at that point of time. So అనుకోకుండా రేడియో ఉండటం వల్ల సమ్వేర్ సినిమాలకి, పాటలకి ఆ జోన్కి నేను కనెక్ట్ అయిపోయాను అనమాట.
అక్కడ కనెక్ట్ అయ్యింది.
Then ఇలానే అనుకోకుండా, maybe I didn't plan for theatre arts, అక్కడికి వెళ్ళి ఆర్టిస్ట్లను కలుసుకోవడం, యాక్టింగ్ అంటే నేర్చుకోవడం, that 3 months was a journey.
ఎక్కడ నేర్చుకున్నారు?
Bhumika Theatre Group is the theatre group అండి. It is headed by Uday Bhanu Garikapati గారు అనేసి.
ఇక్కడ హైదరాబాద్?
It's Chikkadpally.
Chikkadpally.
చిక్కడపల్లిలో వాళ్ళ ఇంటి దగ్గరే. We are totally newcomers, but same time అదే బ్యాచ్లో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ థియేటర్ ఆర్టిస్ట్ కూడా ఉన్నారనమాట. They were into different theatre groups.
Okay.
So
so ఇప్పుడు మీరు ఎప్పుడైతే నేర్చుకున్నారో అది మీకు చాలా ప్లస్ అయిందంటారా?
అంటే సినిమాల్లోకి వచ్చేసి ఓ తెగ పెద్ద సినిమాలు చేసేసి పెద్ద హీరోయిన్ అయిపోవాలని ఎప్పుడు అనుకోలేదు. But that's what life has some plan for me. అందుకే ఇవన్నీ నా లైఫ్లోకి వచ్చాయనేసి నేను అనుకుంటున్నాను.